హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మనందరికీ ఉపయోగపడే tips అండి. ఇంటి పనికి, వంట పనికి, అలాగే ఎన్నో రకాలుగా ఉపయోగపడే tips అయితే ఈ వీడియోలో ఉన్నాయి. తప్పకుండా చివరి వరకు చూడండి. మీకు ఏ టిప్ నచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. బెండకాయ ఫ్రై వచ్చేసి చాలామందికి బాగా జిగురుగా అలాగే ముద్దలాగా వస్తుంది. అలా ముద్దలాగా ఇష్టం లేని వాళ్ళు ముందుగానే బెండకాయని అంటే ఒక రోజు ముందే శుభ్రంగా కడిగి ముక్కలు కోసి ఆరబెడుతూ ఉంటారు. లేదంటే డీప్ ఫ్రై చేసి ఆ తర్వాత ఫ్రై చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా మనం అప్పటికప్పుడే బెండకాయలు కడిగి కట్ చేసి కూర వండుకున్నా సరే జిగురు లేకుండా పొడి పొడిలాడుతూ రావాలంటే చిన్న టిప్ అండి. ఉల్లిపాయని ఈ విధంగా కూర సగం ఫ్రై అయిన తర్వాత మాత్రం వేసుకోవాలి. మనం ఫ్రైలు అంటే జనరల్గా ఉల్లిపాయని కాస్త ముందుగానే ఫ్రై చేసుకున్న తర్వాతే ఆ తర్వాత వెజిటబుల్స్ అనేవి యాడ్ చేస్తాం కదా. కానీ బెండకాయకి అలా కాకుండా ఈ విధంగా చేసి చూడండి, కూర చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. అలాగే సాల్ట్ కూడా చివరిలో వేసుకోవాలి, ఫస్ట్లో కాకుండా. ఈ విధంగా నేను కారం వేసేటప్పుడు మాత్రమే సాల్ట్ వేస్తానండి, ముందు అస్సలు వేయను. మనం సాల్ట్ ముందే వేసేసామంటే కూర అంతా నీరుగా వచ్చేసి త్వరగా ముద్దలాగా అయిపోతుంది. తక్కువ ఆయిల్లో కూడా ముక్కలు పొడిగా రావాలంటే తప్పకుండా ఈ టిప్ అయితే మనకు బాగా హెల్ప్ అవుతుంది, ట్రై చేయండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. మన దగ్గర ఇటువంటి ఒక చిన్న కూల్ డ్రింక్ బాటిల్ ఉంటే దీంతో మనం చీరలు సర్దుకోవచ్చండి. ఎంత నీట్గా ఎంత బాగా సర్దుకోవచ్చు చూపిస్తాను చూడండి. బాటిల్ని ఈ విధంగా చిన్న చిన్న రింగ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా చూడండి, హ్యాంగర్స్తో ఈ విధంగా శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా సర్ది పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా తక్కువ స్పేస్లో ఎక్కువ బట్టలు సర్దుకోవడానికైతే మనకి కట్ చేసుకున్న బాటిల్ రింగ్స్ అయితే మనకి హెల్ప్ అవుతాయండి. ఇప్పుడు ఇంకా చూడండి, ఒక హ్యాంగర్ ఉన్న దగ్గర ఈ విధంగా రెండు హ్యాంగర్స్ని అయితే పెట్టేసుకోవచ్చు. అలమారా హైట్ని బట్టి మూడు హ్యాంగర్స్ కూడా ఈ విధంగా ఒకదానికి ఒకటి హ్యాంగ్ చేసి పెట్టుకోవచ్చండి. అలా తక్కువ స్పేస్లో ఎక్కువ బట్టలను అయితే పెట్టుకోవచ్చు. బాటిల్ కూడా మనకి చాలా గట్టిగానే ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు. చక్కగా మనం ఎన్ని సంవత్సరాలైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. ఇది వచ్చేసి మా పాప జడ అండి. జడ బాగుంది కానీ కింద చూడండి ఇలా పీసులు పీసులుగా ఏం బాగాలేదు కదండి. పిల్లలు వచ్చేసి ఒక్కొక్కసారి ఒక్కో స్టైల్లో జడలు వేసుకుంటూ ఉంటారు కాబట్టి అలా కట్ చేయడానికి కూడా వీలు పడట్లేదు. అయినా సరే ఇలా జడ వేసుకున్నప్పుడు అలా చివర్లు తోకల్లాగా కనిపించకుండా ఉండడానికి ఈ విధంగా మనం ఒక్కసారి దువ్వేసి వెనక్కి ఫోల్డ్ చేసుకోవాలండి. ఒక వన్ ఇంచు జుట్టుని ఈ విధంగా వెనక్కి ఫోల్డ్ చేసి టిక్ టిక్ పిన్ పెట్టేయండి. చూడండి, ఈ విధంగా పెట్టేస్తే మనకు కట్ చేసినట్టే కుచ్చులాగా నిండుగా అయితే జడ అయితే అందంగా ఉంటుంది మనకి. చక్కగా చూసారా, పిన్ను కూడా బయటికి కనిపించదు అనమాట. ఈ టిప్ వచ్చేసి చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు తప్పకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, మీ జుట్టు చక్కగా అందంగా కనపడుతుంది. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. చూడండి, మనం ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు ఈ విధంగా ఛార్జర్ పైనే పెట్టేశామంటే ఫోన్ రింగ్ అయినప్పుడు ఇలా ఫోన్ అయితే కదిలిపోతూ ఉంటుంది, వైబ్రేషన్కి కింద పడిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా మనం ఆ ఛార్జర్ని ఈ విధంగా ఒక చిన్న మెలక వేసి ఇలా ఫోన్ పెట్టేసి చూడండి, ఇక లాక్ అయిపోయినట్టు ఉంటుందండి. ఫోన్ రింగ్ అయినా సరే అసలు కదలదన్నమాట. ఈ ఐడియా చూడడానికి చిన్నగానే ఉన్నా మనకు మాత్రం భలే హెల్ప్ అవుతుందండి. టిప్ చూసిన వెంటనే ట్రై చేసి ఎలా ఉందో మాత్రం నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. వాటర్ బాటిల్స్ కొన్నప్పుడు ఇలాంటి బాక్సులు అయితే వస్తాయి కదండి. బాటిల్నే కాదండి, మనం చక్కగా ఆ బాక్స్ను కూడా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి కట్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ ఇచ్చేటప్పుడు ఒక్కసారి చూసి కట్ చేసుకోండి. మధ్యలో వచ్చేసి మినిమం వన్ ఇంచ్ అయినా ఉండాలండి. ఇలా మార్కింగ్ ఇవ్వడం వలన చక్కగా మనకి కట్ చేసుకోవడానికి నీట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి చూడండి, బాక్స్ వచ్చేసి ఎంత లేదన్నా కొద్దిగా పలుచుగానే ఉంటుందండి. దానికోసమే ఇంట్లో నేను ఎక్స్ట్రా ఏవో అట్ట ముక్కలు ఉంటే వాటిని ఈ విధంగా కట్ చేసుకుని హార్డ్ గ్లూ పెట్టి అతికించేస్తున్నానండి. ఇలా బాక్స్కి నాలుగు వైపులా కూడా నాలుగు అట్ట ముక్కలను అయితే అతికించానండి. బాక్స్ ఇప్పుడు మనకి చాలా స్టిఫ్గా ఉంటుంది. ఇలా అట్ట ముక్కల్ని అతికించడం పూర్తయిన తర్వాత చూడండి, కొద్దిగా ఎక్స్ట్రా ఉన్నాయి కదా, ఎక్స్ట్రా ఉన్న ఈ అట్ట ముక్కల్ని నీట్గా ఈ విధంగా కట్ చేసుకుంటే ఇప్పుడు బాక్స్ ఇంకా చాలా బాగుంటుందండి. ఆ తర్వాత బాక్స్ని మనం కొంచెం డెకరేట్ చేసుకోవడానికి నేనైతే ఈ కవర్ని అయితే యూజ్ చేసుకున్నాను. ప్రత్యేకంగా దీనికోసం బయట ఇంకేమీ కొనకుండా నేను ఈ విధంగా యూజ్ చేసుకున్నానండి. పూర్తిగా రెడీ అయ్యాక చూడండి ఎంత బాగుందో కదండి ఆర్గనైజర్ అయితే. ఒక మంచి అందమైన ఆర్గనైజర్ తయారైపోయింది. మొత్తం గ్రీన్ కవరే కాకుండా నేను పైన కింద బోర్డర్ లాగా వేరే కలర్ కూడా వాడాను కదా, పింక్ కలర్ కవర్ అయితే ఒకటి వాడాను. ఇంకొంచెం అందంగా అనిపించింది. ఇప్పుడు ఇంకా చూడండి, కప్స్ అన్ని చక్కగా ఈ విధంగా సర్దుకుంటున్నాం కదా, ఎంత బాగుందోనండి. అర డజన్ కప్పులు పట్టాయి ఈ చిన్న బాక్స్లో. పడిపోద్దన్న టెన్షన్ ఏమీ ఉండదండి, చాలా బాగుంటుంది. చూడ్డానికి కూడా ఎంత అందంగా ఉందో. తక్కువ స్పేస్లో చక్కగా ఇలా మీ దగ్గర డజన్ల కొద్ది కప్పులున్నా సర్దుకోవచ్చు. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్ చూద్దాం. మనం చీరలు కట్టుకునేటప్పుడు ముఖ్యంగా కొద్దిగా పట్టు చీరలు అవి కట్టేటప్పుడు పిన్నీస్లు అయితే మొరాయిస్తూ ఉంటాయండి. అంటే కొంచెం మొద్దులాగా ఉండి చివర షార్ప్గా లేకపోవడం వల్ల మనకి ఈ విధంగా పెడుతూ ఉంటే అసలు దిగవన్నమాట, భలే ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చూడండి, నేనైతే ఇక్కడ చీరని ఒక ఐదారు పొరలు అయితే తీసుకున్నానండి. మనం కుచ్చిళ్ళకు పెట్టుకునే పిన్నీస్ అయితే మెయిన్గా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాంటప్పుడు చూడండి, చక్కగా మనం పిన్నీస్ను కూడా షార్ప్గా చేసుకోవడానికి ఈ విధంగా టీ జల్లెడని అయితే వాడుకోవచ్చండి. స్టీల్ జల్లెడకి కేవలం మనం పదే పది సెకండ్లు ఈ విధంగా రబ్ చేస్తూ ఉంటే చక్కగా బాగా షార్ప్గా అవుతుందండి, సూదిలాగా అయిపోతుంది. కొద్దిగా తుప్పు పట్టిన పిన్నీస్లైనా మనం ఈ విధంగా అంటే కనుక తుప్పంతా పోయి నీట్గా వస్తుందన్నమాట, షార్ప్గా వస్తుంది. ఇప్పుడు ఇంకా చూడండి మనకి ఎంత షార్ప్గా అయిందో, ఎంత ఈజీగా మనకి చీరలోకి దిగుతుందో చూడండి. చాలా ఈజీ అండి, మనం జస్ట్ ఊరికి అలా అంటేనే దిగిపోతుంది అనమాట. ఈ టిప్ కూడా చూడడానికి చిన్నగా ఉన్నా బాగా హెల్ప్ అవుతుంది. ఇవాళ వీడియోలో tips ఇవేనండి, మీ అందరికీ హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. ఏ టిప్ నచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.